రేణుక, మేము మా సిద్దిపేట, మేము కేసీఆర్ నగర్ 3వ వార్డులో ఉంటున్నాము. మేము ఇందిరమ్మ ఇండ్ల కోసం అప్లై చేసినాము. అయితే సార్ వాళ్ళు 3 సార్లు వచ్చారు. ఇండ్లు వస్తాయని చెప్పి అన్ని ఎంక్వైరీలు చేసుకున్నారు. లాస్ట్ వరకు వచ్చారు. లాస్ట్ వరకు వచ్చినాక ఇంత లాస్ట్ టైంలో మా పేరు రాలేదని చెప్పారు. మంత్రి గారు వచ్చినప్పుడు ఆ లిస్ట్లో మా పేరు రాలేదు, మీకు ఇండ్లు రాలేదమ్మని చెప్పారు. అయితే మేము ఉండడానికి మాకు కనీసం ఇండ్లు కూడా లేదు. చూడండి, మీరు ఈ ఇండ్లు చూస్తే తెలుస్తుంది. ఇక్కడ ఇటుకలు కూలిపోయి ఉన్నాయి, డోర్ అంతా అది రంధ్రాలు పడ్డాయి. మేము కట్టుకునే స్థితిలో లేము. నా భర్త చనిపోయిండు, నాకు ఒక పాప, అమ్మ నాన్న వాళ్ళు కూడా లేరు, మాకు ఆదుకునే వాళ్ళు ఎవ్వరు లేరు. దయచేసి మాకు ఇందిరమ్మ ఇండ్లు ఇప్పిస్తారని ఆశతో మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. దయతలిసి మాపై కనీసం మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చేటట్టు కోరుకుంటున్నాము. కలెక్టర్ అమ్మ గారికి అడుగుతున్నాను, దయచేసి మేడం మీరు మాకు ఇందిరమ్మ ఇండ్లు లేని వారికి పింఛన్లు రావట్లేదు, ఇందిరమ్మ ఇండ్లు రావట్లేదు, లేని వారికి దయచేసి మీరు ఎంక్వైరీ చేసి మాకు ఇండ్లు ఇప్పించగలరని కోరుకుంటున్నాం మేడం.
నా పరిస్థితి మంచిగా లేక, మాకు ఇండ్లు లేక ఇందిరమ్మ ఇండ్లు అని పెడితే మాకు రాలేదు. రాక ఈ దర్వాజల పుంట బట్టలు వేసుకొని తలుపు లేదు, తాళం లేదు. మాకు మా పరిస్థితి తలుపు పెట్టుకున్నాం అన్నా కానీ పరిస్థితి మంచిగా లేదు. లేక మేము దన్లాడుతున్నాము, అల్లాడుతున్నాము. నా కొడుకులు, నా మనుమలు, మనుమరాళ్ళు అంత ఆగమాగం ఉన్నారు. ఇంట్లో ఒక బాత్రూమ్ లేక మేము గుడ్డల పొంట నా పిల్లలు ఉరుకుతామంటే సుత బాధాల పొంట తిడుతూ ఉన్నారు. మాకు ఒకటి కావన్నని కోరుకుంటున్నాం.